విష్ణుదేవుడు దేవతలను ఉద్దేశించి ఇంకా ఈ విధంగా అన్నాడు. పొలమున్ నీటి లోపల సర్వతృణలతౌషధములు తెప్పించి చాలవైచి మందర శైలంబు మంథానముగసేసి తనర వాసుకి తరిత్రాడు చేసి నా సహాయత చేతనలినందరును మీరు తరువుడు వేగమతంద్రులగుచు ఫలము మీదయ్యడు బహుళ దుఃఖంబుల పడుదురు దైత్యులు పాపమతులు. అలసటయును లేక యకిలార్థములు కల్గు విషధిలోన ఒక్క విషము పుట్టున్ కలగి వెరవవలదు కామరోషంబులు వస్తు చేయమునందు వలదు చేయ. మీరందరూ పాలసముద్రంలో పలు విధాలైన తృణాలను, మొక్కలను, తీగలను, ఔషధాలను విరివిగా తెప్పించి వేయండి. మందర పర్వతాన్ని కవ్వంగాను సర్పరాజైన వాసుకుని కవ్వపు త్రాడుగాను చేసుకుని నా సహాయంతో జాగ్రత్తగా పాలకడిని చిలకండి. అందువల్ల మీకు ప్రయోజనం కలుగుతుంది. పాపాత్ములైన రాక్షసులు పలు కష్టాల పాలవుతారు. అన్ని సంపదలు మీకు లభిస్తాయి. ఆ సముద్రంలో ఒక విషం పుట్టుతుంది. అందుకు మనసు చెడి మీరు భయపడరాదు. దానిలో పుట్టే వస్తువుల పట్ల ఇష్టారిష్టాలు చూపరాదు అని విష్ణుదేవుడు చెప్పాడు. అంతాదిరహితుడచ్యుతుడు అంతర్ధానంబు పొందే నజపాలాక్షుల్ సంతోషంబున తమ తమ కాంతాలయముల కుంజనిరి గౌరవమొప్పన్. ఆది అంతము లేని విష్ణువు పై విధంగా ఆజ్ఞాపించి అదృశ్యమైనాడు. బ్రహ్మ, శివుడు సంతోషంగా తమ తమ నిలయాలకు వెళ్ళిపోయినారు. దేవతలు యుద్ధం మాట వదిలి రాక్షసుల రాజైన బలిచక్రవర్తి పట్ల స్నేహాన్ని, భక్తిని కనపరిచారు. అతని ఆజ్ఞలను సంతోషంగా అనుసరించారు. బలహీనులైన దేవతలు బలవంతులైన బలికి లోబడి మంచి మనస్సుతో సేవించారు. అట్లుండగా దేవతలను రాక్షసులు కక్షతో చంపివేయాలనుకున్నారు. కానీ బలిచక్రవర్తి నేర్పుతో వారిని అడ్డగించాడు. అతడు రాక్షసులతో ఈ విధంగా అన్నాడు. పగవారు శరణు చొచ్చిన మగతనములు నిరపతగునే మగవారులకున్ తగు సమయము మెరుగవలదే మగటిమి పాటింపవలదా మర్త్యులతోడన్. శత్రువులు వెరచి శరణు వేడినప్పుడు పరాక్రమవంతులు తమ పౌరుషాన్ని చూపరాదు. సమయాన్ని గమనించాలి. అందుచేత మీరు దేవతలపై మీ బాహుబలాన్ని ప్రకటించరాదు అని బలిచక్రవర్తి రాక్షసులతో చెప్పాడు.